రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 5, 2025. Welcome to my channel. మనం ఈరోజు మదనపల్లి రాయపూర్ బండ్లు చూద్దాం. 1, 2, 3, 4 బండ్లు వచ్చినాయి. రాయపూర్ బండ్లు ఇప్పటికైతే 4 బండ్లు వచ్చాయి. అలాగే ఈరోజు మదనపల్లి టమాటా స్టాక్ విషయం గురించి మాట్లాడుకుంటే మదనపల్లి టమాటా స్టాక్ అనేది చాలా తక్కువగా వచ్చింది. అలాగే అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే అనంతపురం టమాటా స్టాక్ వచ్చి 40,000 బాక్సులు, సారీ 35,000 బాక్సుల దాకా వచ్చింది. నిన్న కంటే 10,000 బాక్సులు తగ్గాయి. అలాగే తిరుపతి టమాటా రేట్స్ మాట్లాడుకుంటే తిరుపతి టమాటా రేట్స్ ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 450 రూపాయలు నుంచి 500 రూపాయల దాకా అమ్మారు. అలాగే ఈ బయట బండ్లు అనేది భారీగా వస్తున్నాయి మదనపల్లికి. ఇప్పటివరకు అయితే 4 బండ్ల దాకా వచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సమయం పడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. మదనపల్లికి ఒకసారి రాయపూర్ బండ్లు చూడండి.